ఒక పెద్ద బంగారం షాపులో రెండు గడియారాలు ఉండేవి. ఒకటి కొత్తది, మరొకటి పాతది. కొత్త గడియారం మెరుస్తూ అందరి దృష్టిని ఆకర్షించేది. పాత గడియారం కొంచెం పాడైపోయినా ఎప్పుడూ మోగుతూనే ఉండేది. కొత్త గడియారం గర్వంగా, నేను ప్రతిరోజు ఎనభై ఆరు వేల నాలుగు వందల సార్లు టిక్ చేయాలి. ఇంత పని ఎలా చేస్తానో నాకే అర్థం కావడం లేదు అని చాలా గర్వపడింది. పాత గడియారం నవ్వుతూ, అరే, ఒకేసారి ఒక టిక్ చాలు. నువ్వు ఒక్కో సెకను మీద దృష్టి పెడితే రోజు మొత్తాన్ని పూర్తి చేయగలవు అని చెప్పింది. కొత్త గడియారం ఆలోచనలతో అలసిపోయింది. దానికి ప్రతి టిక్ ఒక భారంగా అనిపించింది. కొద్ది రోజుల్లోనే దాని సెకండ్ హ్యాండ్ ఆగిపోయింది. కానీ పాత గడియారం మాత్రం ఎక్కడా ఆగలేదు. ఏ సెకను వదిలిపెట్టకుండా మోగుతూనే ఉంది. ఆ షాపు యజమాని ఆశ్చర్యంగా, ఏళ్ల తరబడి నువ్వు ఆగలేదు, నీ రహస్యం ఏమిటి అని పాత గడియారాన్ని అడిగాడు. అప్పుడు పాత గడియారం, నేను భవిష్యత్తు గురించి కాకుండా నా పని ఒక సెకను ఉపయోగించడం మాత్రమే. అది సరిగ్గా చేస్తే రోజంతా సాగిపోతుంది సాఫీగా అని చెప్పింది. ఆ యజమాని ఆ పాత గడియారాన్ని దుకాణం మధ్యలో ఉంచాడు. ప్రజలు దానిని చూసి ఆశ్చర్యపోయారు. కొత్త గడియారం మాత్రం మూలన నిశ్శబ్దంగా నిలబడింది. పని ఎంత పెద్దది అయినా ఒక్క దశను సరిగ్గా చేస్తే విజయం మనదే. సహనం, స్థిరత్వం, స్వీయ విశ్వాసం ఇదే జీవిత గడియారం ఎప్పటికీ ఆపకుండా ఉంచుతాయి. ప్రతి పెద్ద పని చిన్న ప్రయత్నంతోనే మొదలవుతుంది. ఆ విషయాన్ని గుర్తించాలి. మీకు గనక మా కథలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.